అండ్ చూడండి, ఇది మన ట్రైన్ అనుకుంటా ఇది. రైట్, మన ట్రైన్ వ్యాప్ సెవెన్ లోకోమోటివ్. ఇవాళ నాయన ఎంత చీకటి ఉందో. ఓరే బాప్రే, ఇదేంద్ర ఎట్లా చీకటి ఉంది. లైట్ ఆన్ చేద్దామా? సో ప్రజెంట్ మన కోచ్ వచ్చి మొత్తం అయితే ఖాళీగా ఉందండి. ఒక్కటో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. సో నాకు తెలిసి మెయిన్లీ గుడివాడ ఎక్కువ మంది ఎక్కుతారు అనుకుంటా. గుడివాడ జంక్షన్కి స్టేషన్ కోడ్ వచ్చి జీడివి. అండ్ ఇక్కడ ఒక టూ మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారండి. ఇదిగోండి చూడండి, విజయవాడ రైల్వే స్టేషన్లో కొంచెం అయితే మన కోచ్ ఫుల్ అయింది ఇప్పుడు నేను అనుకుంటా. అండ్ అండ్ చూడండి గాయ్స్, మన ట్రైన్ అయితే బయలుదేరింది విజయవాడ రైల్వే స్టేషన్ నుండి. Hey hi guys, welcome back to my channel once again Maxwell Vlogs. So presently ఇవాళ మనము మచిలీపట్నం రైల్వే స్టేషన్ అయితే ఉండామండి. ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నానండి ఇవాళ నేను ఫ్రమ్ మచిలీపట్నం నుండి. చూడండి చూడండి మచిలీపట్నం రైల్వే స్టేషన్. సో మనం వచ్చి ఫస్ట్ టైం అయితే వస్తున్నామండి మచిలీపట్నం రైల్వే స్టేషన్ నుండి. సో యాక్చువల్ ఇది one of the best, so one of the port area అండి మచిలీపట్నం రైల్వే స్టేషన్ కూడా. సో రండి లోపటైతే వెళ్దాము. సో ఇది వచ్చి బుకింగ్ ఆఫీస్ లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ పక్కన చిన్న స్టాల్ అయితే ఉంది, జనరల్ వెయిటింగ్ హాల్ అంట అండి. ఇది మన ట్రైన్ అయితే డిస్ప్లే చేశారు. One two seven four nine Machilipatnam Bidar super fast express eight ఫిఫ్టీకి అయితే బయలుదేరుతుంది ప్లాట్ఫామ్ నెంబర్ వన్ నుంచి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏసీ వెయిటింగ్ హాల్ అయితే కూడా మొత్తం కొత్త కొత్తగా కట్టారు. బట్ ప్రస్తుతం లాక్ అయితే వేశారు. మొత్తం చేపల వాసన వస్తుంది అక్కడ, మొత్తం చేపలు అయితే పెట్టారు, చేపల వాసన వస్తుంది మొత్తం. సో పక్కన ట్రైన్ చూడండి, మచిలీపట్నం To ధర్మవరం అయితే వెళ్తుంది. సో ఇవాళ నేను ట్రావెల్ చేసే ట్రైన్ వచ్చండి one two seven four nine Bidar super fast express from Machilipatnam to Secunderabad. So ఈ బీదర్ వచ్చి మనకు కర్ణాటక స్టేట్ అనేది ఉంటుంది. సో ఈ ట్రైన్ వచ్చి త్రీ స్టేట్స్ అయితే క్రాస్ అవుతుంది. ఒకటి వచ్చి ఏపీ, ఇంకొకటి వచ్చి తెలంగాణ, దాని తర్వాత కర్ణాటక అయితే వెళ్తుంది. అండ్ మనము బీదర్ నుంచి మళ్ళీ మచిలీపట్నం రావాలంటే ట్రైన్ నెంబర్ వచ్చి one two seven five zero. So ticket వచ్చి నేను ఆన్లైన్తో బుక్ చేసుకున్నాను. సో నాకు వచ్చి ఫ్రమ్ మచిలీపట్నం To సికింద్రాబాద్ వచ్చి four hundred and some change అయితే అయిందండి నాకు. స్లీపర్ క్లాస్ అయితే బుక్ చేసుకున్నాను ఇవాళ. సో చూడండి, లోపల వచ్చాగానే ఒక చిన్న స్టాల్ అయితే ఉంది ఇక్కడ. సో కొంచెం కొంచెం డెవలప్ అవుతుంది మచిలీపట్నం రైల్వే స్టేషన్. టైం అయితే చూడండి సెవెన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఆ స్లీపర్ కోచ్ ముందు అయితే ఉంది. సో ముందు అయితే వెళ్తున్నా నేను. ఎందుకంటే మన కోచ్ వచ్చి ఎస్ సిక్స్ ఇవాళ.
సో టైమింగ్ కనుక చూసుకుంటే మనము మచిలీపట్నం రైల్వే స్టేషన్ నుండి ఆల్మోస్ట్ ఎయిట్ ఫిఫ్టీకి అయితే బయలుదేరుతున్నామండి. And early in the morning Secunderabad వచ్చి మనం ఫోర్ ఓ క్లాక్ అయితే చేరబోతున్నాము. సో దాదాపు మనం చూస్తే ఒక seven hours ten minutes journey అయితే చేస్తున్నాము. అండ్ కిలోమీటర్స్ గురించి మాట్లాడితే మనము four hundred and thirty kilometers travel అయితే చేస్తున్నాము ఇవాళ. So and one more thing అండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాకా ఈ మన ట్రైన్ బీదర్ ఎక్స్ప్రెస్ వచ్చి ఐసీఎఫ్ కోచెస్ అయితే నడుస్తుండే. So August first two thousand twenty five దీన్ని రీసెంట్గా ఎల్హెచ్బి కోచెస్ అయితే మార్చారు. సో మన ట్రైన్ యొక్క రూటింగ్ గురించి మాట్లాడితే, సో ఇది వైఆర్ మచిలీపట్నం, గుడివాడ, అక్కడ నుంచి విజయవాడ, దాని తర్వాత ఖమ్మం, వరంగల్, దాని తర్వాత సికింద్రాబాద్ వెళ్తుంది. సో మనం సికింద్రాబాద్ దిగేస్తున్నాం కదా, పేట, వికారాబాద్, లింగంపల్లి, దాని తర్వాత బీదర్కి అయితే వెళ్తుంది. బీదర్ వచ్చి కర్ణాటక కర్ణాటక స్టేట్లో ఉంటే ఉంటుందండి. సో లాస్ట్ స్టాప్ అక్కడ. సో ఇది వచ్చి మచిలీపట్నం నుంచి direct last Bidar stop. So మనం మచిలీపట్నం రైల్వే స్టేషన్ బందర్ కూడా అయితే పిలుస్తారండి, ఎందుకంటే ఇది పోర్ట్ ఏరియా కదా. సో ఒక టైంలో మచిలీపట్నంని బందర్ అయితే పిలుస్తారు. అండ్ ఇది వచ్చి మనకు లాస్ట్ డెడ్ ఎండ్ స్టాప్ అండి. దీని తర్వాత మనకి ఏం ట్రైన్స్ అయితే ఫర్దర్ అయితే వెళ్ళదు. ఇది నైన్టీన్ నాట్ ఎయిట్లో అయితే ఈ మచిలీపట్నం రైల్వే స్టేషన్ అయితే ఓపెన్ అయితే చేశారండి. సో మనం వచ్చి ఫస్ట్ టైం ఇక్కడ ఈ పోర్ట్ ఏరియా నుంచి, మచిలీపట్నం పోర్ట్ ఏరియా నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నామని. ఈ ట్రైన్ జర్నీ చాలా ఎక్సైటింగ్ అయితే ఉంది నాకు ఇవాళ. So August thirty first nineteen ninety nine nineteen ninety నైన్లో అండి ఈ ట్రైన్ వచ్చి మనకు ఫ్రమ్ సికింద్రాబాద్ టు మచిలీపట్నం మచిలీపట్నం అయితే నడుస్తుండే. అండ్ ఉండి ఉండి టూ థౌజండ్ సెవెంటీన్లో మన ట్రైన్ యాక్చువల్లీ చూసుకుంటే ఒకటి జస్ట్ బీదర్ ఎక్స్ప్రెస్ అయితే నడుస్తుండే. టూ థౌజండ్ సెవెంటీన్లో దీన్ని బీదర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే అనౌన్స్ చేశారు. సో టూ థౌజండ్ ఫిఫ్టీన్ మార్చ్లో దీన్ని బీదర్ దాకా అయితే ఎక్స్టెండ్ చేశారండి, ఎందుకంటే సికింద్రాబాద్లో చాలా రష్ అయితే అయిపోతుంది. సో దానివల్ల దీన్ని బీదర్కి అయితే ఎక్స్టెండ్ చేశారు. మచిలీపట్నం టు బీదర్, బీదర్ నుంచి మరి మరి మచిలీపట్నం ఈ ట్రైన్ అయితే ఈ రూట్లో అయితే తిరుగుతుంది. సో ఇదండి ఒక చా ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ మీకైతే ఇచ్చాను. సో నేను వచ్చి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా టైం ఉంది, బట్ మెల్లగా పెడతారనుకుంటా ట్రైన్. అండ్ ప్రస్తుతం టైం చూడండి, సెవెన్ ఫార్టీ అయితే అవుతుంది. సో ఇంకా మనకు వన్ అవర్ టెన్ మినిట్స్ అయితే ఉంది మన ట్రైన్ ఇక్కడ నుంచి బయలుదేరడానికి. అండ్ మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో very warm welcome to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బాయ్, ఎందుకంటే ఇలాంటి ట్రావెల్ ఇన్ఫర్మేషన్ జర్నీస్ ఇలాంటి వీడియోస్ షేర్ చేయబోతున్నాను. అండ్ ఎవరైతే మన వీడియోస్ ఫ్రమ్ మచిలీపట్నం అయితే చూస్తున్నారో వ్యూవర్స్ ఇంకా సబ్స్క్రైబర్స్, మీరు వచ్చి కమెంట్ సెక్షన్ కమెంట్ అయితే చేయండి. అండ్ చూడండి, ఇది మన ట్రైన్ అనుకుంటా ఇది. రైట్, మన ట్రైన్ వ్యాప్ సెవెన్ లోకోమోటివ్. ఇవాళ మన ట్రైన్ పుల్ చేయబడింది, ఎందుకంటే ఎల్హెచ్బి కోచెస్ కొత్తగా స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడు వ్యాప్ సెవెన్ లోకోమోటివ్. ఇది కూడా చూడండి, మచిలీపట్నం బీదర్.
మచిలీపట్నం నుండి ధర్మవరం
జస్ట్ ఒక వన్ మంత్ అయింది ఈ ట్రైన్ ఎల్హెచ్బి కోచెస్ స్టార్ట్ అయ్యి.
మీదుగా వెళ్ళును. రెండవ
ఇదిగోండి మన కోచ్ అయితే వచ్చేసింది ఎస్ సిక్స్. కొత్తగా ఉంది కదా మొత్తం పెయింటింగ్లా. ఇక్కడైతే ఇక్కడి నుంచి ఓపెన్ అయితే ఉంది, లోపల వెళ్దాం ఇప్పుడు. నాయన అంత చీకటిగా ఉంది కదా. ఓరే బాప్రే, ఇది ఏంద్రా ఎట్లా చీకటి ఉంది. లైట్ ఆన్ చేద్దామా? నేనే ఫస్ట్ అనుకుంటా. అమ్మో దేవుడా, ఏంద్రా భయమేసే, ఇక చీకటిగా ఉంది. ఓ ఓ ఓ ఓ ఓ అండ్ ఇదిగోండి ఇదే మన సీటు సెవెంటీ. బ్యాగ్ అయితే పెట్టేద్దాం ఇప్పుడు. ఫుల్ చీకటి, లైట్ కూడా ఆన్ చేయాలి. అమ్మో ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనుకుంటా. సో ఫస్ట్ నేనైతే వచ్చేసాను, ఎవ్వరు రాలేవు ఇంకా. సో బ్యాగ్ మీద పెట్టేద్దాం ఇప్పుడు. ఇదిగో చూడండి మొత్తం చేపలు అయితే లోడ్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే లైట్స్ అయితే ఆన్ చేశారండి చూడండి. బా చాలా కొత్తగా అంటే కొత్తగా ఉంది, ఎందుకంటే రీసెంట్ స్టార్ట్ చేశారు కదా, వన్ మంత్ అయింది కదా. చాలా ఎంత నీట్గా ఉంది చూడండి కోచ్. ఆ పెయింట్ వాసన ఇంకా అయితే ఉంది. ఇదిగోండి బ్యాగ్ అయితే పెట్టేశాను. సెవెంటీ ఇదే అప్పర్ అయితే బుక్ చేసుకున్నాను. తత్కాల్లో బుక్ చేసుకున్నాను, ఎందుకంటే నార్మల్గా వెయిటింగ్ లిస్ట్లో ఉండే, సో తత్కాల్లో బుక్ చేసుకున్నాను, అప్పర్ అయితే బుక్ చేసుకున్నాను. అండ్ చూడండి సైడ్ లోవర్ సైడ్ అప్పర్ ఇది. సో ఇక్కడ ఛార్జింగ్ సాకెట్ ఇచ్చారు, water bottle holder, bag holder అటు సైడ్ అటు సైడ్ వాటర్ బాటిల్ హోల్డర్ ఇక్కడ ఇచ్చారు. రెండు సైడ్ ఇచ్చారా? ఇటు సైడ్ అటు సైడ్ ఇచ్చారు. కింద వాళ్ళకి అసలు వాటర్ బాటిల్ హోల్డర్ వేయలే. అండ్ ఇది వచ్చి త్రీ is to three. ఇక్కడ మిర్రర్ పెట్టలేదు చూడండి. ఇక్కడ వచ్చి charging sockets, fans, okay, water bottle bag holder అయితే ఇచ్చారు ఇక్కడ. వాటర్ బాటిల్ హోల్డర్ కింద వాళ్ళకైతే ఇచ్చారు. సో చూసుకోండి ఒకసారి, ఎవరు పోయినారనుకుంటా మొత్తం నీళ్ళు నీళ్ళు చేసింది చూడండి. ఇది స్లీపర్ క్లాస్ కోచ్ ఇది. ఇది థర్డ్ ఏసీ ఇది. బా ఆ పెయింట్ వాసన ఇంకా అయితే ఉందండి. బా ఇంకా పోలే ఆ పెయింట్ వాసన. బా స్మెల్ చేయగలను. ఇది చూడండి రెండు ఛార్జింగ్ సాకెట్, ఇక్కడ రెండు ఛార్జింగ్ సాకెట్, ఇటు సైడ్ ఇటు ఇచ్చారు, మిడిల్ బర్త్ కూడా ఇచ్చారు, మీద వాళ్ళు కూడా అయితే ఇచ్చారు. సో ఇక్కడ థర్డ్ ఏసీలో చాలా బాగా అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి మెయిన్ మిర్రర్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇది వచ్చి సైడ్లో అప్పర్ సైడ్ లోవర్ ఛార్జింగ్ సాకెట్ ఇచ్చారు వాళ్ళకి సపరేట్ ఇక్కడ, మీద వాళ్ళకి కూడా ఇక్కడ ఇచ్చారు బాటిల్ హోల్డర్స్. సో ఇదిగోండి ఇది ఏసీ టూ టైర్ ఇది. ఇక్కడ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది.
So ఎవరైతే రాలే ఇప్పుడు దాకా, ఇదిగోండి టేబుల్ అయితే ఇచ్చారు. రీడింగ్ ల్యాంప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సెకండ్ ఏసీలా charging sockets, blankets, pillows, cover sheets. ఇది లో సైడ్ అప్పర్, సైడ్ లోవర్ ఇది. అండ్ కర్టన్స్ అయితే ఇస్తారు ఇండివిజువల్కి ప్రైవసీ కోసం. అండ్ ఇది వచ్చి ఫస్ట్ క్లాస్ అండి ఇది. అబ్బా, దీనికి పాత భోగి అటాచ్ చేశారు, మనం చూస్తేనే తెలుసుకోవచ్చు. ఇదిగోండి పాత భోగి పెట్టారు. సో దీని అయితే కూప అని అంటారు. ఇలా రెండు సింగిల్ ఉంటే. సో ఇంకా ప్యాసింజర్స్ అయితే రాలే, ఎందుకంటే టైం ఇప్పుడు జస్ట్ ఎయిట్ టెన్ అయితే అవుతుంది. సో ఈ ట్రైన్ ఒక కోచెస్ గురించి మాట్లాడితే మనకు స్లీపర్ క్లాస్ ఇచ్చారు, third A C, second A C, first A C కూడా అయితే ఇచ్చారు. అన్రిజర్వ్డ్ వెంకల రెండు, ముందు రెండు అయితే ఇచ్చారు ఓవరాల్. సో ప్రజెంట్ మన కోచ్ వచ్చి మొత్తం అయితే ఖాళీగా ఉందండి. ఒక్కటో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. గుడివాడ జంక్షన్ ఎక్కుతారు, ఇంకా మెయిన్ విజయవాడ జంక్షన్ అయితే ఎక్కుతారు. ప్రజెంట్ మొత్తం అయితే ఖాళీగా ఉంది, ముగ్గురు నలుగురు ఉన్నారు నాకు వస్తే ప్రజెంట్లీ. ఎందుకంటే టైం చూడండి ఆల్మోస్ట్ ఎయిట్ ట్వంటీ అవుతుంది. ఇంకా హాఫ్ అన్ అవర్లో మనం బయలుదేరాలా. వెయిట్ అయితే చేద్దాం ఇంకా ఎంతమంది అయితే ఎక్కుతారు మచిలీపట్నం రైల్వే స్టేషన్ నుండి. సో టైం చూడండి ఆల్మోస్ట్ ఎయిట్ ఫిఫ్టీ అయితే అవుతుంది. అండ్ ఇప్పుడు మన ట్రైన్ అయితే బయలుదేరాలండి మచిలీపట్నం రైల్వే స్టేషన్ నుండి. అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేసారు. అండ్ చూడండి గాయ్స్, మన ట్రైన్ అయితే బయలుదేరింది మచిలీపట్నం రైల్వే స్టేషన్ నుండి. ఆన్ టైం అంటే ఆన్ టైం అండి. చూడండి ఎయిట్ ఫిఫ్టీ. ఇది ఇటువైపు. సో మన మచిలీపట్నం రైల్వే స్టేషన్లో ఒకటి త్రీ ప్లాట్ఫామ్స్ అయితే ఉండాలి ప్రెజెంట్లీ. సో ఇది చూడండి పక్కన ట్రైన్ కనిపిస్తుందా, మచిలీపట్నం To విశాఖపట్నం అండి ఇది. So bye bye Machilipatnam. Next time మళ్ళీ ఎప్పుడైతే బ్లాగ్ చేద్దామో అప్పుడైతే వస్తాం మళ్ళీ మచిలీపట్నం రైల్వే స్టేషన్కి. సో చాలా తక్కువ మంది అయితే ఎక్కారు ఇప్పుడు దాకా. సో మేబీ గుడివాడ జంక్షన్ నుండి లేకుంటే విజయవాడ జంక్షన్ నుండి అయితే ఎక్కుతారనుకుంటా. సో మన ఎల్హెచ్పి కోచెస్కి మ్యాక్సిమం స్పీడ్ అండి వన్ వన్ థర్టీ.
సో మీకైతే ఒక మాట అయితే చెప్పే మర్చిపోయినా అండి. సో మనకు విజయవాడలో మనకు లోకో రివర్సల్ అయితే అవుతుంది. సో దానికి ఒక ten minutes halt, ten minutes చెప్పారు, బట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే హాల్ట్ అవుతుంది. సో అక్కడ మన లోకల్ రివర్సల్ అయ్యి మయా మనము వైఆర్ మదీరా, మళ్ళీ ఖమ్మం, వరంగల్, దాని తర్వాత సికింద్రాబాద్ వెళ్తుంది మన ట్రైను. అటువైపు నుంచి ఒక లేన్ అయితే వస్తుంది కదండి. సో ఇది అది అది భీమవరం అయితే వస్తుంది. ఇది వచ్చి డైరెక్ట్ గుడివాడలా కలుస్తుంది ఈ లేను. ఇప్పుడు చూడండి కనిపిస్తుంది మీకు ఆ లైన్. మొత్తం ఫోకస్ లైట్ ఇక్కడే ఇస్తుండు, ఏ ట్రైనో తెలియదు. లోకల్ ట్రైన్ అండి, ఎంఈ ఎంఈఎంయు ఇది, ఫ్రమ్ విజయవాడ టు మచిలీపట్నం ఇది. సో నేను అనుకుంటున్నా ఇక్కడ నుంచి అయితే జనాలు అయితే ఎక్కుతారు. ఉన్నారు చూడండి జనాలు, చూద్దాం ఎంతమంది అయితే ఎక్కుతారు. Welcome to Gudivada junction. చూడండి ఎంతమంది ఉన్నారు. ఓ my God, చూడండి ఇక్కడ ఫుల్ అయిపోతారు అనుకుంటా ట్రైను. గుడివాడ జంక్షన్కి స్టేషన్ కోడ్ వచ్చి జీడివి. అండ్ ఇక్కడ ఒక టూ మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారండి. ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి అయితే అసైన్ చేశారు. అండ్ అండ్ చూడండి గాయ్స్, మన ట్రైన్ అయితే బయలుదేరుతుంది గుడివాడ రైల్వే స్టేషన్ నుండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ హాల్ట్ అయితే ఉండే.
Seshadri Express coach position first engine side.
చూడండి శేషాద్రి ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే వస్తుంది, from Kakinada to S M V T Bengaluru. So almost మనము విజయవాడ అవుట్లెట్ దగ్గర అయితే ఉన్నాము ఇప్పుడు.
Super fast express platform क्रमांक छह पर आ रही।
చూడండి ఎంతమంది చూడండి విజయవాడ నుంచి కూడా. సో మనం వచ్చి విజయవాడ రైల్వే స్టేషన్ అయితే వచ్చామండి. స్టేషన్ కోడ్ వచ్చి బీజెడ్ఏ. సో టెన్ ట్వంటీకి అయితే రావాలా. సో మన ట్రైన్ ఆన్ టైంకి అయితే వచ్చింది. సో ఇక్కడ మన ట్రైన్కి ఒక లోకో రివర్సల్ అయితే చేస్తారు. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ చెప్పారు, బట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కూడా కావచ్చు. సో వెయిట్ అయితే చేయాలి ఇప్పుడు మనము. అండ్ ప్లాట్ఫామ్ నెంబర్ సెవెన్కి అయితే అసైన్ చేశారు మన ట్రైన్. ఇదిగోండి. సో ఇప్పుడు చూడాలా మనం, ఇప్పుడు మన కోచెస్ ఫుల్ అవుతుందా లేదా. ఇదిగోండి చూడండి, విజయవాడ రైల్వే స్టేషన్లో కొంచెం అయితే మన కోచ్ ఫుల్ అయింది ఇప్పుడు. నేను అనుకున్నా కూడా ఇక్కడ చాలామంది అయితే ఎక్కుతారని. సో ఇక్కడ కొంచెం ప్రెసిడెంట్ ఖాళీగా ఉంది అంతే. అండ్ అండ్ చూడండి గాయ్స్, మన ట్రైన్ అయితే బయలుదేరింది విజయవాడ రైల్వే స్టేషన్ నుండి. చెప్పాను కదా అండి టెన్ మినిట్స్ అంటారు, బట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే అవుతుంది. ఇదిగోండి చీకటి వల్ల బోర్డు కూడా కనిపిస్తలేదు చూడండి. కొండపల్లి రైల్వే స్టేషన్ ఇప్పుడు కనిపించింది. ఓ వావ్, దిగడానికి కూడా అసలు ఇది లేదు, స్టెప్స్ ఏ లేదు చూడండి. ఇంకా చూడండి ట్రైన్ ఇంకా హాఫ్లోనే బయటనే ఉంది, ఇంకా లోపల కూడా పోలే ప్లాట్ఫామ్కి. బట్ ఇక్కడ స్టేర్స్ అయితే లేదు కింద దిగడానికి. ముందు ఉందండి. ఓ చూడండి ప్యాసింజర్స్ వస్తున్నారు వెనకాల. స్లీపర్ కోచ్ అనుకుంటున్నా, దాని అందువల్ల వెనకాల వస్తున్నారు అందరూ. అండ్ గాయస్ మన ట్రైన్ అయితే బయలుదేరుతుంది కొండపల్లి రైల్వే స్టేషన్ నుండి. సో టైం చూడండి ఆల్మోస్ట్ లెవెన్ ఫైవ్ అవుతుంది ఇప్పుడు. సో అట్ లాస్ట్ గాయస్ చూడండి మనమైతే వచ్చేసాము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అండి. అండ్ టైం చూడండి ఫోర్ ఓ క్లాక్ అయితే అరైవల్ రావాలా, బట్ ఫోర్ ట్వంటీకి అయితే వచ్చింది మన ట్రైన్. ఒక ట్వంటీ మినిట్స్ డీల్ అయితే అయింది.
So after eleven o'clock నేనైతే పనుకున్నానండి, ఎందుకంటే ఆ రూట్లో మనం వచ్చి టూ త్రీ టైమ్స్ అయితే మనం వ్లాగ్ అయితే చేసాము. సో నేనైతే పనుకున్నాను నేను. సో ఎర్లీ ఇన్ the morning సికింద్రాబాద్లో అయితే లేద్దామని జస్ట్ ఇప్పుడు లేచినా నేను స్టేషన్ అయితే వచ్చేసింది. అలారం పెట్టుకొని అయితే లేచిన, ఎందుకంటే ఫోర్ ఓ క్లాక్ కదా అవర్ టైము. ఇప్పుడు ట్రైన్ బయలుదేరిందానికి లాస్ట్ స్టాప్ కూడా కాదు, మళ్ళీ బెంగళూరు కూడా వెళ్ళిపోవచ్చు సడన్గా తెలియదు. సో అందుకోసమే అలారం పెట్టి నేనైతే లేచాను. సో గాయ్స్, మీ ఈ వ్లాగింగ్ ఎలా అనిపించింది? మనం అయితే ట్రావెల్ చేసాము ఫ్రమ్ మచిలీపట్నం To సికింద్రాబాద్ ఈ బీదర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో. నాకు మీరు కమెంట్ సెక్షన్ కమెంట్ అయితే చేయండి. అండ్ మన వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేయబోతున్నాము. ఈ వ్లాగ్ అయితే నచ్చిందంటే like, share and subscribe. అంటే check care of self and bye.